శ్రీ గోమాత్రే నమః. శ్రీ నారద విరచిత సంక్షిప్త రామాయణంలోని 53వ శ్లోకం. జహార భార్యా రామస్య గృధ్రం హత్వా జటాయుషం గృధ్రం చ నిహతాం దృష్ట్వా హృతాం శ్రుత్వా చ మైథిలీం. కామరూపియైన మారీచుడు రామలక్ష్మణులను వారి ఆశ్రమం నుండి చాలా దూరం తీసుకువెళ్ళాడు. అప్పుడు మాయావేషధారి అయిన రావణాసురుడు రాముడి భార్య సీతను అపహరించి జటాయువును తీవ్రంగా గాయపరిచి సీతామాతను లంకకు తీసుకువెళ్ళాడు. జటాయువు ద్వారా రావణుడు సీతను చంపడు అని విన్న రాముడు ఆనందంతో విలపించాడు. ఓ రెండు చిన్న ప్రశ్నలు. కుబేరునకు పుష్పక విమానం ఎవరు బహుకరించారు? బ్రహ్మ. కుబేరుడి మరో పేరేంటి? వైశ్రవణుడు. కుబేరుడు దేనికి అధిపతి? ధనానికి. శ్రీ గోమాత్రే నమః. శ్రీ నారద విరచిత సంక్షిప్త రామాయణంలోని 53వ శ్లోకం. జహార భార్యా రామస్య గృధ్రం హత్వా జటాయుషం గృధ్రం చ నిహతాం దృష్ట్వా హృతాం శ్రుత్వా చ మైథిలీం.